కాలనీలో ఆ పెద్దల యొక్క ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటూ మనందరం ఏకంగా ఇక్కడికి వచ్చి సమస్యల గురించి చర్చించుకోవడానికి ఒక వేదిక ఏర్పాటు చేసి ఆ వేదిక అధ్యక్షులుగా ఉన్నటువంటి రాష్ట్ర యానాది సమాఖ్య గౌరవ అధ్యక్షులు శ్రీ బషీర్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ జాయింట్ కలెక్టర్ శ్రీ రాజ్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర నాయకులు ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం పోరాడుతున్నటువంటి పెద్దలు గోరంట్ల వెంకన్న గారు, అదేవిధంగా తను ఐఆర్ఎస్ ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా లెక్క పెట్టకుండా తన జాతికి సేవ చేయాలని ముందుకు వచ్చినటువంటి ఏడుకొండలు గారు, జిల్లా యానాది సమాఖ్య అధ్యక్షురాలు శ్రీమతి శైలజ గారు, అదేవిధంగా సత్యం గారు, పెద్దలు ఇంకా చాలామంది వేదిక మీద ఉన్నారు. మన ఏడుకొండ మన అరవ పార్వతయ్య గారు, అదేవిధంగా సన్యాసిరావు గారు, సత్యవతి గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. ఇతర అధికారులు, ఈ యానాది జాతి యొక్క నాయకులు, ఎస్సీ ఎస్టీ నాయకులు, గ్రామ ప్రజలు, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే ఇది మనం యాక్చువల్గా ఉపన్యాసం చెప్పడానికి వచ్చినటువంటి కార్యక్రమం కాదు. మీ యొక్క సమస్యలు కొన్ని తెలుసుకొని, అసలు నాకు కూడా పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారు ఇక్కడ పుట్టింది కూడా వాస్తవానికి నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొన్ని కొంతకాలం ఉండి కూడా
అడగాల్సి ఉన్న అడిగితే కదా రా వెన్నెలకంటి రాఘవ గారు చెప్పేది. ఎవరిని అడిగాడు ఆయన? నేను చూపిస్తా ఇల్లు రా.
కాబట్టి కాబట్టి ఇటువంటి మహానుభావుడు ఈ గ్రామంలో జన్మించినటువంటి జన్మించినటువంటి విషయం కూడా మనకు తెలియదు. అదేవిధంగా మనకు నియోజకవర్గంలో ఇంకా కూడా చాలామంది మహానుభావులు తెలుగు జాతిని ఏకం చేయడానికి ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పాటుపడినటువంటి మన శ్రీ పొట్టి శ్రీరాములు గారు కూడా మన పక్క గ్రామంలో, ఇటువంటి మహనీయులు ఎంతోమంది మన నియోజకవర్గంలో మన జన్మించి ఈరోజు మన నియోజకవర్గంలో ప్రత్యేకించి అల్లూరు మండలంలో ఇన్ని సమస్యలు, తీరని సమస్యలు ఉండడం ఎంతో ఆవేదనతో జాతికి సంబంధించినటువంటి నాయకులైతేమి పెద్దలైతే ఇప్పుడు ఆయన రాజుగారు కూడా చెప్పారు, అది వాస్తవం. ఏంటంటే అది ఏ జాతి కోసం అయితే, వాళ్ళ అభ్యున్నతి కోసం అయితేమి, వాళ్ళ ఆర్థిక పరిపుష్టి కోసం అయితేమి కొన్ని పనులు గవర్నమెంట్ ద్వారా చేపట్టాలని చెప్పి ఆ గవర్నమెంట్ చేపట్టిన కార్యక్రమాలు అమలు కాకుండా వాళ్ళు ఇంకా కూడా ఎటువంటి లబ్ధి కూడా పొందేయడానికి అవకాశం లేకుండా చేసినందుకు ఆయన ఆవేదన వ్యక్తపరుస్తూ ఉండదు వాస్తవం. ఇటువంటి చాలా ఉన్నాయి.
ఇది ముఖ్యంగా దీనికి అంతటా కూడా కారణం చదువు లేకుండా పోవడం. ఈ చదువు లేని దానివల్ల ఇంతకాలం చెట్టుకొకరు పుట్టుకొకరు, ఇందాక బషీర్ గారు చెప్పినట్టు ఎక్కడ ఎవరు ఉంటారో తెలియదు. వాళ్ళని రాఘవయ్య లాంటి పెద్దలు ఒక ప్రాంతంలో చేర్చి వాళ్ళకు కాలనీలు ఏర్పాటు చేసి కొంచెం పరిస్థితులు అయితే సామాజిక పరంగా మెరుగుపరిచే మెరుగుపడినాయి కానీ కానీ వాళ్ళకి ఇంకా కూడా పూర్తిగా వాళ్ళ హక్కుల గురించి కానీ వాళ్ళకి ఉన్నటువంటి స్కీమ్స్ ఎన్నో లబ్ధి చేకూరేటువంటి లబ్ధి కార్యక్రమాల గురించి అవగాహన కానీ ఇంతవరకు ఎవరికి తెలియదు. దీనికి ప్రధాన కారణం చదువు ఇంకా కూడా వాళ్ళలో లేకుండా పోవడం. ఎవరైనా స్కూల్కి పోయినా కూడా మధ్యలోనే వాళ్ళందరూ కూడా బడి మానేసి ఈరోజు ఈ పరిస్థితికి వాళ్ళకి వాళ్ళే కారణం అని చెప్పి కూడా నేను దయవించి మీరు ఏమనుకోకుండా ఉంటే తెలియపరచదలుచుకున్నాను. అదేవిధంగా నేను చెప్పండి, ఇటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. అందులో అల్లూరు మండలంలో ఎక్కువ ఈ యానాదులు జనాభా చాలా ఎక్కువ ఉంది. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో గత ఎన్నికల ముందు కూడా ఆయన దృష్టిలో ఉన్నప్పుడు కొన్ని వాగ్దానాలు కూడా చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా భూమి లేనటువంటి గిరిజనులకి, అంటే భూమి లేనంటే ఎవరికి ఉండదు, గిరిజనులకి భూమి లేకుండా ఎవరికి కూడా ఉండదు. వాళ్ళందరూ కూడా రెండు ఎకరాల భూమి నేను ముఖ్యమంత్రి అవటాన్ని చేసి పెడతానని చెప్పి ఆయన ఎన్నికల వాగ్దానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి చదువు చదువు కోసం ఎల్కేజీ నుంచి పీజీ దాకా పూర్తిగా వాళ్ళ హాస్టల్ సదుపాయంతో ఫీజులతోటి నేను చెప్పిస్తాను తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో అని చెప్పినటువంటి మాట కూడా నేను కూడా ఎన్నికల సందర్భంలో చాలా దగ్గర చెప్పాను. అదేవిధంగా యానాదులు ఆరోగ్యం సరిగ్గా వాళ్ళకి ఎక్కువ బాగుండదు. ఎందువలంటే పౌష్టికాహారం చిన్న వయసులో ఉండదు కాబట్టి వాళ్ళు అరవై సంవత్సరాలకి యాభై సంవత్సరాలకి చనిపోతూ ఉంటారు. ఇతరుల యొక్క సగటు వయసు డెబ్బై ఎనభై సంవత్సరాలు అంటే వీళ్ళకి యాభై అరవై సంవత్సరాల కంటే ఉండదు. అందువల్ల ఏంటంటే వాళ్ళు అరవై ఐదు సంవత్సరాలు పింఛను వయసు వచ్చేటప్పటికి చాలా మంది ఉండడం లేదు కాబట్టి యాభై సంవత్సరాలు నిండిన తర్వాతనే వాళ్ళకి వెయ్యి రూపాయలు పింఛను ఇవ్వడం, వికలాంగులకి అది పదిహేను వందలు ఇస్తానని చెప్పి కూడా చెప్పినటువంటి మాట కూడా నాకు గుర్తుంది. అదేవిధంగా ఇంకా కూడా వాళ్ళకి సంబంధించి ఎన్నో ప్రణాళికలు తయారు చేసి అమలు చేస్తాం. ఎందువల్లంటే నందమూరి తారక రామారావు గారు దివంగత మహానేత, యానాదులు అంటే పంచప్రాణం. ఇప్పుడు కూడా వాళ్ళ ఇళ్లలో ఎన్టీ రామారావు గారి యొక్క ఫోటో ఉంటుంది. కాబట్టి అటువంటి మహానాయకుడు ప్రేమించినటువంటి యానాది జాతికి తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని ఓట్లు బ్యాంకు మాదిరి కాకుండా వాళ్ళ మనుషులు మాదిరిగా చూసి సమాజంలో అందరితో పాటు సమానంగా చేసేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మేమందరం కూడా ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి ప్రతి సందర్భంలో మీ యొక్క సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోపోతాం. తీసుకోపోయి ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను కూడా అమలు చేసే విధంగా కూడా కృషి చేస్తాం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా దయవుంచి ఇంకా కూడా పెద్దలు చాలా మంది మాట్లాడాల్సింది ఉంది. ఇంకా మంచి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. వెంకన్న గారి యొక్క విప్లవ గీతాలు, విప్లవ గీతాలు ఏంటంటే అట్లయినా కొంచెం మన జాతిలో చైతన్యం వస్తుందని చెప్పి ఆయన ఎన్నో ఆయన ఆయన జీవితాన్ని కూడా వ్యక్తిగత జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఊరూరు తిరుగుతూ ఈ జాతులన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ జాతుల్ని వాళ్ళందరినీ కూడా సమైక్యపరుస్తూ మనం పోరాడితే గానీ మన హక్కుల్ని మనం సాధించుకోలేమనేది నలుగురు తెలియజేసుకుంటూ మేము కూడా ఇంతకు ముందు కూడా చాలా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాం. కావలి నడుబొడ్డులో నేను ఒక అంబేద్కర్ విగ్రహం ఇవ్వడం జరిగింది. దాని ఆవిష్కరణకు కూడా పెద్దలు రావడం జరిగింది. ఆ రోజు ఎంతో ఉద్వేగంగా వచ్చినటువంటి ఉపన్యాసం ఈ రోజు కూడా నా చెవుల్లో మారుమవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇటువంటి ఎంతో మంది ఇప్పుడు జాతికి మంచి చేయాలని చెప్పి పెద్దలు వస్తూ ఉన్నారు. తర్వాత నా వంతుగా అంటే ఈ ఉపన్యాసాలు చెప్పే బదులు ఇంకా ఇందాక కూడా మా ఏడుకొండలన్న కూడా చెప్పడం జరిగింది. ఒకరోజు రైల్లో మాట్లాడుకుంటా పోయాం మీ ఇద్దరం, కావలి నుంచి హైదరాబాద్ దాకా. ఇప్పుడు కూడా ఆ రోజు మనం అన్ని సమాజాన్ని గురించి మాటలు మాట్లాడుకున్నాం. అంత ముందు వరకు మీరు ఎవరో కూడా నాకు తెలియదు, నన్ను గురించి ఏ టు జెడ్ చెప్పారు ఆ రోజు. కాబట్టి నా వంతుగా నా అల్లూరు మండలంలో ప్రత్యేకించి ఇక్కడే నేను ఎన్నో చేస్తున్నాను. అంటే చెప్పుకునే దానికంటే కూడా ఏంటంటే మీరు ఒకసారి కూడా వచ్చి చూస్తే నా స్వగ్రామం ఇసుకపల్లి, అక్కడ బిఎంఆర్ గిరిజన కాలనీ ఉంది. ఇప్పుడు కూడా వాళ్ళకి అన్ని నూట ఇరవై ఇళ్ళకి టాయిలెట్లు కట్టిస్తా ఉన్నాను. నేనే ఉచితంగా టాయిలెట్లు కట్టిస్తా ఉన్నాను. వాళ్ళకి రిపేర్లు అయినవి కూడా అన్నిటికి ఇంటికి పదివేల రూపాయలు అయితే ఇల్లు కట్టించిన తర్వాత వాళ్ళకి ఫ్లోరింగు అవి లేకుండా ఉంటే నా స్వగ్రామంలోనే నేను చేయలేకపోతే ఇంకెక్కడ చేస్తాను అన్నీ కూడా చేయడం. కానీ అల్లూరు పంచాయతీలో కూడా అన్ని ఎర్ర ఎర్రపుకుంట కానీ అన్నిటి దగ్గర సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటికి వాళ్ళు బేస్మెంట్ వేసుకోలేరు. మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే మన గవర్నమెంట్ నుంచి ఇల్లు శాంక్షన్ చేయించినా కూడా వాళ్ళు బేస్మెంట్ లేని బిల్లులు ఇవ్వరు హౌసింగ్ డిపార్ట్మెంట్. అందువల్ల ప్రతి దగ్గర గిరిజన ఎక్కడైనా కూడా ఏ గిరిజనులైనా కూడా నా నియోజకవర్గంలో మీరు హౌసింగ్ శాంక్షన్ కావడంతో బేస్మెంట్ మాత్రం నా ట్రస్ట్ ద్వారా చేయిస్తానని చెప్పి సాధ్యమైనంత చేయిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఇంకా కూడా చాలా నా వంతు కార్యక్రమాలు గిరిజనులకు ప్రత్యేకించి తర్వాత ఎస్సీలకి చేస్తా ఉన్నాను. ఇక్కడ కూడా నేను రెండు మూడు సార్లు వచ్చాను. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైనా ముందుకు వచ్చి ఆ నాయకులు ఎప్పుడు కూడా ఒక కార్యక్రమం విజయవంతం కావాలంటే ఒక మా వైపు నుంచి సహాయం కాదు, మీరు కూడా అందుకునేదానికి ముందుకు వచ్చి మా వెనకబడాలి. ఎవరు కూడా అడగైందా అడగంది అమ్మాయినా పెట్టదని నేను ఒకళ్ళు ఇవ్వడానికి ఏదైనా సహాయం చేయాలని నా ట్రస్ట్ ద్వారా ఉన్నా కూడా మీ నాయకులు కానీ మీ ఊరు పెద్దలు కానీ మీరందరూ కూడా రావాల్సినటువంటి అడగాల్సినటువంటి పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన ఈ కాలనీలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో సత్యవతి గారు, ఒక్క నిమిషం, చిన్నారు పిల్లలు, thank you. ఏం చదువుకున్నారు? బాగా చదువుకోండి. చదువుతున్నారా?
వాళ్ళ ముఖాలు చూడండి, పౌష్టిక లోపగా పౌష్టిక లోప లోపం కనిపిస్తూ ఉంది.
అంగన్వాడీ వాళ్ళు తినేస్తున్నారు సార్ సంత అంతా.
వాళ్ళని చూడండి,
మొత్తం అంగన్వాడీ వాళ్ళు తినేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళని చూడండి. సంవత్సరం అరవై ఏడు సంవత్సరం, అరవై కాదు స్వాతంత్రం వచ్చి అరవై ఏడు
Thank you.
రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే ఒక్క కోటి
గుర్తుపెట్టుకోవాలి.
నిజమే, పెద్దలు చెప్తున్నట్టుగా ఇది అందరికీ ఆవేదన కలగజేసే విషయం.
రూపాయలు తినేస్తున్నారు.
ఇది మనం సిగ్గుతో స్వతంత్రం వచ్చి అరవై మూడు సంవత్సరాలైనా కూడా జరుగుతుంటే మనం తలదించుకో అరవై ఏడు సంవత్సరాల తర్వాత తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు కూడా అందరికి కూడా సామాజిక బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపి వాళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత ఒక అధికారులకో లేకపోతే ఒక నాయకులకో కాదు, ప్రతి ఒక్కరి యొక్క సామాజిక బాధ్యత ఇది. కాబట్టి మన అందరం కూడా.